నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, నారీసేన ఫౌండర్, దత్త ఉపాసకురాలు శ్రీమతి లతా దత్త గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే అక్క.
నమస్తే రా, జై గురుదత్త.
శ్రీ గురుదత్త అక్క. అక్క, ఈ రోజు వీడియోలో ఏం చెప్పబోతున్నారు?
శ్రీపాదుడు గురించే చెప్పబోతున్నాను.
సూపర్.
<laughs>
ఇంత సింపుల్ గా నేను ఇప్పుడు అడిగిన దాఖలాలు లేవు.
అవును,
ఇంత సింపుల్ గానే అవసరం. స్వామి గురించి చెప్పాలి అంటే చక్కగా వినాలి. చెప్పండి అక్క, శ్రీపాదుడి గురించి ఏం చెప్పబోతున్నారు?
శ్రీపాదుడు చరితామృతంలో మన భక్తుల కోసము, అంటే చరితామృతం చదివే ప్రతి ఒక్క భక్తుల కోసం చెప్పే కొన్ని ఇంపార్టెంట్ పాయింట్స్ శ్రీపాద శ్రీవల్లభ చరితామృతంలో నుంచి స్వామి ఏం చెప్పారు, మనం ఎలా నడుచుకోవాలని చెప్పారు అనే విషయాలు చెప్తాను.
తప్పకుండా.
అందులో కొన్ని ఇంపార్టెంట్ పాయింట్స్ స్వామి చెప్పారు. అందులో ముఖ్యమైనది ఏమిటి అని అంటే, నిన్ను కన్న తల్లిదండ్రులని నువ్వు ప్రేమించకపోతే, వాళ్ళని చూసుకోపోతే నేను క్షమించను అని చెప్పారు. మొదటి పాయింట్ అది. అది చాలా చక్కగా చెప్పారు స్వామి. ఏమని చెప్పారు అంటే, మనకి తల్లిదండ్రులు జన్మనిస్తున్నారు కాబట్టి, ఇప్పుడు తల్లిదండ్రులు జన్మనివ్వకపోతే నువ్వు ఈ లోకానికి ఎలా వస్తావు?
రాలేము కదా.
రావు. వాళ్ళు అంత అడోరేషన్ అంటే అంతటి రెస్పెక్ట్ వాళ్ళకి నీ నుంచి ఆశించరు, కానీ అందాలి అందాలి అని చెప్తున్నారు.
అందాలి. అందాలి.
ఎవరైతే తల్లిదండ్రుల్ని చూడరో, ఓల్డ్ ఏజ్లో చూడకుండా వాళ్ళని నెగ్లెక్ట్ చేస్తారో, వాళ్ళు ఎంత నన్ను పూజించినా వాళ్ళ పైన నా కరుణ ఉండదు అని చెప్తున్నారు స్వామి. చాలా స్పష్టంగా తెలియపరిచారు.
పూజలు చేసేయటం ముందు అసలు తల్లిదండ్రులనే వదిలేస్తే కరెక్ట్.
నా చరిత్రలు మీరు ఎన్నిసార్లు పారాయణం చేసినా ఈ పాయింట్ కనుక మీరు గుర్తుపెట్టుకోకపోతే నేను మీకు కరుణా కటాక్షాలు కురిపించను అని స్వామి స్పష్టంగా చెప్పారు. చాలా చాలా స్పష్టంగా చెప్పారు. ఇంకేం చెప్పారంటే, ఎవ్వరు వచ్చినా కూడా నాకు దక్షిణ తీసుకొని వస్తే దాన్ని వందల రెట్లలో మల్టిప్లై చేసి ఇస్తాను అని చెప్పారు. ఒక రూపాయి దక్షిణ కనుక మీరు నా దగ్గర తీసుకొని ఇస్తే దాన్ని మల్టిప్లై చేసి 100 రెట్లుగా మీకు తిరిగిస్తాను అని చెప్పారు. అది అందుకే చెప్తారు, గురువుల దగ్గరికి, చిన్నపిల్లల దగ్గరికి, పెద్దవాళ్ళ దగ్గరికి ఉట్టి చేతులతో వెళ్ళకూడదని మన సనాతన ధర్మం శాస్త్రం అందుకే చెప్తుంది.
బా.
స్వామి కూడా అదే మాట చెప్పారు. అలాగే ఎవరైతే దత్త ఇన్కార్నేషన్ని, అలాగే శ్రీపాదుణ్ణి, గురువుని, దైవ నిందలు ఎవరైతే చేస్తారో విపరీతమైన ఆరోగ్య సమస్యలతో బాధపడతారు. ఇంకా అవి ఎలాంటి వస్తాయో చెప్పలేమన్నమాట. అలాంటి అనారోగ్య సమస్యలు వస్తాయని స్వామి చెప్పారు.
అంటే అవి క్యూర్ అవ్వకుండా, డయాగ్నోస్ అవ్వకుండా కొంతమంది ఇబ్బంది పడుతుంటారు.
ఇబ్బంది పడుతుంటారు. అలాంటివి వస్తాయని చెప్పారు.
అంటే ఇప్పుడు లివింగ్ గురూస్ కొంతమంది ఉంటారు, వాళ్ళ గురించి మనకేం తెలియదు, కానీ ఊరికే తెలియకుండా ఊరికే ఒక మాట అనేస్తారు, ఏ వాళ్ళందరూ బురిడిగాళ్ళు, ఇట్లా రకరకాల మాటలు అంటాం కదా.
ఏమి తెలియదు.
వాళ్ళ దగ్గర ఏం పవర్ ఉందో నీకేం తెలుసు?
స్వామి ఏం చెప్పారు అనంటే, గురువు అనంటే నీకు తెలియని ఏదైనా ఒక విషయం అయినా ఎవరి ద్వారా తెలుసుకున్నా వాళ్ళు కూడా గురువుతో సమానము.
ఎగ్జాక్ట్లీ.
ఇప్పుడు నీకు తెలియని విషయము మనమే అసలు తెలియని సిద్ధమంగళ స్తోత్రమే చెప్పాం. అది నా ద్వారా తీసుకుంటున్నారంటే అది నా ద్వారా కాదు, అది స్వామి చెప్తే మనం చెప్పాం. కానీ అది కూడా గురువులాగే భావించాలి. ఇప్పుడు ఏదైనా ఎవరి దగ్గర నుంచి అయినా మనము ఒక పెద్దవాళ్ళ దగ్గర నుంచి, పూర్వం పెద్ద బాల శిక్ష అని ఉండేది, అందరు పెద్ద బాల శిక్ష చదివేవారు, ఎన్నో విషయాలు ఉండేవి. అలాగే మన అమ్మమ్మల నుంచి నేర్చుకుంటున్నప్పుడు అమ్మమ్మ తాతగారులు గురువు అవుతారు, ఎన్నో కథలు చెప్తారు.
అవును.
తర్వాత తల్లిదండ్రులు గురువు అవుతారు, తర్వాత స్కూల్లో టీచర్ గురువు అవుతారు, తర్వాత జీవితంలో నీ ప్రొఫెషనల్ వైజ్ ముందుకు తీసుకెళ్లే వాళ్ళు గురువు అవుతారు, ట్రైనింగ్ ఇచ్చే వాళ్ళు గురువు అవుతారు, ఆ ప్రొఫెషన్లో గైడ్ చేసే వాళ్ళు గురువు అవుతారు.
అవును. ఎంత గురువు లేని లైఫే లేదు అసలు.
లేనే లేదు. అందుకే గురువు అని భావించే ప్రతి ఒక్కరిని గుర్తు చేసుకోవాలి, వాళ్ళకి మర్యాద ఇవ్వాలని స్వామి చెప్తున్నారు. చాలా స్పష్టంగా చెప్తున్నారు.
భార్య కూడా గురువు అయ్యే పరిస్థితి ఉంటుంది, కరెక్ట్ వేలో నడిపిస్తుంది కాబట్టి.
కరెక్ట్, అది చాలా స్పష్టంగా చెప్పారు. అసలు శ్రీపాదుడు చెప్పింది ఏంటంటే, ముఖ్యంగా ఆడవాళ్ళని ఎవరైతే ఆడపిల్లలు ఉంటారో స్వామి ఎప్పుడు కూడా తల్లి, తల్లి, చెల్లి అని పిలిచేవారు. చాలా ముద్దుగా అమ్మా అని పిలిచేవారు. అమ్మ, ఎవరినైనా అమ్మ అని పిలిచేవారు. ఆడపిల్లల్ని అమ్మవారితో సమానంగా చూసుకోవాలి అని చెప్పేవారు శ్రీపాదుల వారు. అంతే మర్యాద ఇచ్చేవారు.
మరి ఇవాళ రేపు ఎంతమంది అలా ఇస్తున్నారు?
అలా మర్యాద ఇవ్వని వాళ్ళ దగ్గర కూడా నేను ఉండనని చెప్తున్నారు స్వామి.
అసలు ఆడవాళ్లే ఆడవాళ్ళని చూసి విపరీతంగా ఈ కమెంట్స్ కొన్ని చూస్తూ ఉంటాం కదా, ఎంత నీచాతి నీచంగా కమెంట్స్ పెడుతూ ఉంటారు.
చాలా చాలా నీచాతి నీచంగా. ఇప్పుడు వాళ్ళకి ఏదైనా నచ్చకపోతే కాముగా ఊరుకోవచ్చు కదా, అసలు ఎందుకు ఆ దూషణ ఎందుకు?
అదేదో ఒక రాక్షసానందం పొందుతున్నారు అక్క.
చాలా చాలా రాక్షసానందము.
ఏ ఒక చిన్న వర్డ్ అనేసి వాళ్ళు చివుక్కుమంటుంది వాళ్ళ మనస్సు.
అది వాళ్ళ కర్మ అని వాళ్ళకి తెలియదు. వాళ్ళ వాక్కు కర్మ, రాత కర్మ అని కూడా వాళ్ళకి తెలియదు.
కరెక్ట్. బుద్ధి కర్మానుసారేణ.
బుద్ధి కర్మానుసారేన.
<laughs> రైట్.
అలాగా ఎవరైతే వాళ్ళ ఇంట్లో ప్రసాదము నాకు మనస్ఫూర్తిగా సమర్పిస్తారో వాళ్ళ ఇంట్లో భగవంతుడి దగ్గర, నేనే స్వయంగా వచ్చి స్వీకరిస్తానని స్వామి చెప్తున్నారు.
ఆహా.
ఎవరైతే స్వామి వచ్చి ఈ ప్రసాదం స్వీకరించాలి అని నా కోసం ప్రసాదం తయారు చేసి పెట్టి నన్ను పిలుస్తారో నేనే వచ్చి స్వీకరిస్తాను అని చెప్తున్నారు స్వామి. ఇంకా స్వామి ఏం చెప్తున్నారు అనంటే, ఎటువంటి పాపాలు మీరు చేసినా, ఎటువంటి ప్రారబ్ధ కర్మలున్నా, ఎటువంటి దోషాలున్నా కూడా ఎప్పుడైతే నా దగ్గరికి మీరొచ్చారో, ఎప్పుడైతే నా గురించి మీరు తెలుసుకుంటారో, ఎప్పుడైతే నా క్షేత్రాలకు వస్తారో, ఎప్పుడైతే నా పుస్తకం చదవటం మొదలు పెడతారో, ఎప్పుడైతే నా నామస్మరణ చేయటం మొదలు పెడతారో, అప్పుడు నుంచి నేను మీ కర్మల్ని తీసుకొని దూరం చేయటం మొదలు పెడతాను. అంటే వాటిని పటాపంచలు చేస్తాను.
రైట్.
ఇంకా ఎటువంటి ఉపద్రవం అయినా వచ్చినా కూడా మీ వరకు రానివ్వకుండా నేను కాపాడుతాను అని స్వామి చెప్తున్నారు. ఇక్కడ చాలా స్పష్టంగా చెప్తున్నారనమాట. ఇంకేం చెప్తున్నారంటే, ఎవరైనా ఒక అవధూత అవ్వాలన్నా, యోగి అవ్వాలన్నా నా అనుగ్రహం లేకుండా యోగి అవ్వలేరు, సిద్ధులు అవ్వలేరు. అలాగే నా అనుగ్రహం గనక ఉంటే అందులో నేనిచ్చే ఇంచత్తు అంటే ఇంత ద్వారా కుండలిని శక్తి జాగృతమైనా కూడా వాళ్ళు యోగులుగా, సిద్ధులుగా మారుతారు.
బా.
ఇంతే ఇంత కుండలిని శక్తి స్వామి చెప్తున్నదనమాట. అలాగే స్వామి ఏం చెప్తున్నారు అనంటే, మీ జీవితంలో ఎప్పుడైనా సరే నేను మిరాకిల్ చేయగలను, మీ కర్మల్ని తీసుకొని కోరికల్ని ప్రసాదించగలను. కానీ ఎవరైతే మనసా వాచా కర్మనా నన్ను నమ్ముతారో వాళ్ళకి తప్పకుండా వాళ్ళ కోరికలు నెరవేరేలాగా నేను చేస్తాను. అంటే మీ తలరాత వేరేలా రాసాడనుకో బ్రహ్మ, నేను దాన్ని మార్చగలనని స్వామి చెప్తున్నారు ఇక్కడ. ఒకవేళ మనకది జరగదు మన లైఫ్లో అని ఉన్నా కూడా జరుగుతుంది అని స్వామి రాస్తారు. అంటే ఇప్పుడు ఒక జీవితంలో సంతానం లేదనున్నా స్వామి సంతానం ఇస్తారు. ఒకరి జీవితం
అంటే ముందరి జన్మల్లో నుంచి ఉన్నటువంటి పుణ్యాన్ని తీసుకురాగలరు.
తీసుకురాగలరు.
అది ఓన్లీ గురువుకి మాత్రమే, అంతే, ఆయన మాత్రమే చేయగలరు.
అది గురువుకే సాధ్యం. అది స్వామి చాలా స్పష్టంగా చెప్తున్నారనమాట. స్వామి ఏం చెప్తున్నారంటే, ఇది కొంచెము ఇంగ్లీష్లో చదివినా చాలా బాగుంది. ఏమనంటే, I will continuously take care of the welfare of those who adore me with pure devotion and those who cast all their burdens on me. మొత్తం నాకు అప్పచెప్పేసి, and seek total surrender from me.
వదిలేసి.
I'm Sripada, I'm Srivallabha అని చెప్తున్నారు ఆయన.
బ్యూటిఫుల్. అంటే సర్వస్య శరణాగతి ఎవరైతే చేస్తారో.
నేనున్నాను చేస్తారో నేనే శ్రీపాద శ్రీవల్లభ, నాకు మీరు సరెండర్ సర్వస్య శరణాగతి అయితే నేను కంటిన్యూస్గా మీ వెల్ఫేర్ని నేనే చూస్తాను అని చెప్తున్నారు.
రైట్ Right.
Whoever it may be, if he sincerely chants my name Sripada Srivallabha Digambara Datta Digambara, I will be easily accessible and bring all auspicious developments.
Beautiful.
Swami చెప్తున్నారు.
శ్రీపాద శ్రీవల్లభ, శ్రీపాద శ్రీవల్లభ, ఇంకా ఈ నామాన్ని పట్టుకోవాలంతే.
శ్రీపాద శ్రీవల్లభ దిగంబర దత్త దిగంబర అని ఎవరైతే స్మరిస్తారో అన్నీ తీసుకొస్తాను అని చెప్తున్నారనమాట.
దిగంబర దత్త దిగంబర
I'm Datta, I'm the sole phenomenon that pervades millions and millions of universes. Millions and millions of universe నేనే అని చెప్తున్నారు.
Yeah!
I'm Digambara, whoever chants with purity of mind, speech and body, Datta Digambara Sripada Vallabha Digambara Narasimha Saraswati Digambara, I will stay there in subtle form. అక్కడికి నేను వస్తాను అని స్వామి చెప్తున్నారు.
బ్యూటిఫుల్.
ఇలాంటివన్నీ కూడా అయితే స్వామి ఓవరాల్గా చెప్పేది ఏంటి అని అంటే, నీ కర్మలు తొలగించుకోవటం కోసం నువ్వు నిరంతరము నామస్మరణం అనేది చెయ్యాలి.
అంతే.
కలియుగంలో మనకి స్వామి చెప్పింది అదే, ఇప్పుడు కూడా మరీ మరీ స్వామి చెప్తుంది అదే.
నామస్మరణ. ఏ నామంతో గట్టిగా పట్టుకోమంటారు స్వామిని?
దిగంబర దిగంబర శ్రీపాద శ్రీవల్లభ దిగంబర అనాలట. మనము దిగంబర దిగంబర శ్రీపాద వల్లభ దిగంబర అంటున్నాం.
శ్రీపాదవల్లభ.
దిగంబర దిగంబర శ్రీపాద శ్రీవల్లభ, శ్రీ అనేది అనట్లేదు కదా పూర్తిగా. దిగంబర దిగంబర శ్రీపాద శ్రీవల్లభ దిగంబర అని అనాలి. అలాగే దిగంబర దిగంబర నృసింహ సరస్వతి దిగంబర అని అనమంటున్నారు.
రైట్.
అలాగే దత్త దిగంబర దత్త దిగంబర శ్రీపాద వల్లభ దిగంబర, శ్రీపాద శ్రీవల్లభ దిగంబర అనే నామాల్ని ఏదైనా పట్టుకోండి, నేను అక్కడే ఉంటానని స్వామి చెప్తున్నారు.
దత్త దిగంబర. రైట్. శ్రీపాద రైట్. అద్భుతం అక్క, మంచి మంచి పాయింట్స్ చెప్పారు. డెఫినెట్ గా శరణాగతి ఎలా చేయాలో తెలియనటువంటి పరిస్థితుల్లో ఉన్న వాళ్ళకి ఖచ్చితంగా ఇది ఒక మంచి వీడియో అవుతుంది. చూస్తే గనక నామస్మరణానికి మించింది లేదు. డెఫినెట్ గా అది చేసుకుని స్వామి అనుగ్రహం పొందాలి.
ఇవన్నీ స్వామి చెప్పిన వాక్యాలే, మనం చెప్పినవి ఏమి లేదు.
యా, అంతే కదా, స్వామిదే.
శ్రీపాద శ్రీవల్లభ చరితామృతంలో స్వామి చెప్పిన మాటలే నేను చెప్పాను.
అసలు ఆయన అనుజ్ఞ లేనిదే ఆయన నామం కూడా పలకలేం కదా, ఇంక ఇది ఎలా చెప్తాం?
అది మాత్రం ఖచ్చితంగా ఉంటుంది. అసలు ఆయన నామం కూడా పలకడానికి పరమేస్తారు, ఏదో ఒక ఆట పాత్ర చేస్తారు.
రైట్. ఏదో అవాంతరం. బ్యూటిఫుల్. రైట్ అక్క, చాలా బ్యూటిఫుల్ గా ఎక్స్ప్లెయిన్ చేశారు, కృతజ్ఞతలు. నమస్తే.
శ్రీపాదరాజం శరణం ప్రపద్యే.
శ్రీ దత్తరాజం శరణం ప్రపద్యే.